Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినము ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యోహాను సువార్త 3వ అధ్యాయము 22వ వచనము. అటు తర్వాత యేసు తన శిష్యులతో కూడా యూదయ దేశమునకు వచ్చి అక్కడ వారితో కాలం గడుపుచు బాప్తీసమిచ్చుచూ ఉండెను. సలీము దగ్గరనున్న ఐనోను అనే స్థలంలో నీళ్లు విస్తారంగా ఉండెను గనుక యోహాను కూడా అక్కడ బాప్తీసమిచ్చుచూ ఉండెను. జనులు వచ్చి బాప్తీసం పొందిరి. యోహాను ఇంకను చెరసాలలో వేయబడి ఉండలేదు. శుద్ధీకరణాచారమును గురించి యోహాను శిష్యులు ఒక యూదునితో వివాదం పుట్టెను. కనుక వారు యోహాను నొద్దకు వచ్చి, బోధకుడా, ఎవరు యొర్దానుకు అవతల నీతో కూడా ఉండెనో, నువ్వెవని గురించి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో ఆయన బాప్తీసమిచ్చుచున్నాడు, అందరూ ఆయన యొద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి. అందుకు యోహాను ఇట్లనెను, తనకు పరలోకము నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవరును ఏమీ పొందనేరరు. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడినే అనియు చెప్పినట్లు మీరే నాకు సాక్షులు. పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు. అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ఆయన హెచ్చింపవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. పైనుండి వచ్చేవాడు అందరికీ పైనున్నవాడు, భూమి నుండి వచ్చేవాడు భూ సంబంధమైన సంగతుల గురించే మాట్లాడును. పరలోకం నుండి వచ్చేవాడు అందరికీ పైగా ఉండి తాను కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి సాక్ష్యమిచ్చుచు ఆయన సాక్ష్యము ఎవరినూ అంగీకరింపడు. ఆయన సాక్ష్యం అంగీకరించిన వాడు దేవుడు సత్యవంతుడని మాటకు ముద్ర వేసి ఉన్నాడు. ఏలయనగా దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును గనుక ఆయన దేవుని మాటలే పలుకును. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వసించువాడు నిత్య జీవము కలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలుచును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మనందరికీ తెలుసు కదా, బాప్తీసం ఇచ్చి యోహాను గారు చూడండి ఎంత చక్కగా తన యొక్క పని ఏంటో, తను వచ్చిన విధానం ఏంటో, మహిమ రావాల్సింది ఎవరికో ఎంత చక్కగా తెలియపరుస్తూ ఉన్నారు. ఆయన హెచ్చింపవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారి కంటే ముందు మార్గం సరళం చేయటానికి వచ్చిన బాప్తీసమిచ్చి యోహానుకు అనేక మంది శిష్యులు ఉన్నారు. బాప్తీసమిచ్చి యోహాను గారిని అక్కడ అనేక మంది అనుచరులు అనుసరిస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు వచ్చేసిన తర్వాత బాప్తిసమిచ్చి యోహాను, అరే నాకంటే వెనకొచ్చిన ఈయన చుట్టూ చాలామంది వెళ్ళిపోతున్నారే అని చెప్పేసి ఎక్కడ మత్సరం కానీ కుళ్ళు కానీ పెట్టుకున్నట్టు, లేకపోతే అరే నాకంటే ముందు వాళ్ళందరూ ఆయనను అనుసరిస్తున్నారేంటి అని చెప్పేసేసి అలాంటివి ఎక్కడా కూడాను భక్తుల జీవితాల్లో ఉండవు. భక్తులకి స్పష్టంగా అర్థమైపోయింది, వచ్చిన అతను క్రీస్తు కాబట్టి అతన్నే మీరందరూ హెచ్చింపవలసి ఉన్నది, నేను తగ్గింపవలసి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. నేను క్రీస్తును కాననియు ఆయన కంటే ముందుగా పంపబడిన వాడిని అనియు చెప్పినట్లు మీరే నాకు సాక్షులు. నేనెవరిని అంటే పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు. ఆ పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషించాను. ఇంకా ఈ సంతోషం పరిపూర్ణమైపోయింది నాకు. ఇంకా ఆయన హెచ్చింపవాలి, నేను తగ్గవలసింది. చూడండి, దావీదు గారు కూడా అనేక సార్లు 115వ కీర్తన కానీ ఆయన కీర్తనలన్నీ చూసుకుంటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామముకే మహిమ కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను కూడా ఆయన హెచ్చింపవలసి ఉన్నది, నేను తగ్గింపవలసి ఉన్నది, దేవునికే మహిమ, దేవునికే మహిమ రావాలి. ఈ రోజుల్లో మనకి మనం మహిమలు తెచ్చుకుంటూ మనల్ని మనం గొప్ప చేసుకుంటూ దేవునికి మహిమ తగ్గిస్తున్న వారిని ఎక్కువ మంది చూస్తూ ఉంటాం. ఒకసారి మనం పరిశీలిస్తే అనేక విషయాల్లో అలాంటివే మనము అపోస్తుల కార్యంలో కూడా చూసుకోగలిగితే, హేరోదంట ఒక మంచి ఉపన్యాసంతో ప్రసంగం చేశాడంట ఒక దినంలో. ప్రసంగం చేసినప్పుడు అక్కడున్న జనులందరూ అన్నారంట, ఆహా ఏమి స్వరము, ఎంత చక్కగా చెప్తూ ఉన్నాడు, ఇది నిజంగా మనుషుల స్వరం కాదు, ఇతనిలో దేవుడే ఉన్నాడు, దేవస్వరము అన్నారట. అన్నప్పుడు హేరోదు గారు నాదేమి లేదు, దేవుడి యొక్క దయ వల్ల నేను ఇలా మాట్లాడగలుగుతున్నానని చెప్పలేదు. అందువల్ల వెంటనే అక్కడ ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఆ ప్రభు దూత అతన్ని మొత్తెను గనుక అతడు పురుగులు పడి చనిపోయాను అని రాయబడి ఉంటుంది. చూసారా, దేవునికి రావాల్సిన మహిమను దేవునికి ఇవ్వకుండా తనను తాను పొగుడుతున్నారు కదా అందరూ అని చెప్పేసి పొగిడించుకుంటా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు కూడాను మనుషులందరూ మిమ్మల్ని గనక మనుషులందరూ మిమ్మల్ని పొగుడుతున్నప్పుడు అది మీకు శ్రమ, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ పొగడ్తల్లో మీరు దేవునిని కూడా పట్టించుకోకుండా ఆ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, తగ్గించుకున్న జీవితాలు ఎంతమందిని మనం దీనత్వంలో తగ్గించుకుంటామో అంతగా దేవుడే మనల్ని హెచ్చింప చేస్తాడు. బాప్తిస్మిచ్చి యోహాను గారు కూడా చూడండి అక్కడ ఎంత చక్కగా తెలిపేస్తున్నారు. యేసుక్రీస్తు వారు ప్రభు కంటే ముందు వచ్చి అందరికీ బాప్తిస్మిస్తూ ఉన్నటువంటి బాప్తిస్మిచ్చి యోహాను గారు ఏమంటున్నారు అంటే, ఆయన హెచ్చింపవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఇంకా ఏమంటున్నారంటే, పైనుండి వచ్చినవాడు కాబట్టి అందరికీ పైనున్నవాడు, ఆయన పైనుంచి వచ్చినవాడు పరలోకం నుండి వచ్చాడు కాబట్టి తను కన్న వాటిని గురించి విన్న వాటిని గురించి సాక్ష్యం ఇస్తూనే ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సాక్ష్యాన్ని అంగీకరిస్తే దేవుడు సత్యవంతుడనే మాటకు ముద్ర వేసి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే దేవుడు తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించిన గనుక ఆయన దేవుని మాటలే పలుకును. యేసుక్రీస్తు వారి ప్రభు గారి గురించి ఎంత చక్కగా ఆయనను మహిమపరుస్తూ ఉన్నారో చూడండి. ఆయన పైనుంచి వచ్చినవాడు పైనున్న సంగతులే తెలియపరుస్తాడు. నేనైతే భూమి మీద నుంచి వచ్చిన వాడిని, భూ సంబంధమైన సంగతులే మాట్లాడుతున్నాను. కానీ ఆయన పరలోకం నుంచి అందరికీ పైగా దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడు కాబట్టి దేవుడు కూడా అతనికి సత్యవంతుడనే మాటకు ముద్ర వేస్తున్నాడు. కాబట్టి దేవుడు తాను పంపిన ఆయనకు కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించాడు కాబట్టి దేవుని మాటలు పలుకుతున్నాడు. వాటి యందు మనం శ్రద్ధ కలిగి ఉంటే మనందరినీ కూడాను దేవుడు తన కుమారులుగా చేసుకుంటారు. చూడు, తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు కనుక ఆయన చేతికి సమస్తం అప్పగించి ఉన్నాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు. హల్లెలూయా, హల్లెలూయా. కుమారునికి విధేయుడు కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. హల్లెలూయా. చూసారా, కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం కలవాడు. ఆయన పైనుండి వచ్చాడు. మనమందరము కూడాను తగ్గవలసి ఉన్నది, మనందరము కూడాను దీనత్వంలో ఉండవలసి ఉన్నది, ఆయనే హెచ్చింపవలసి ఉన్నది. ఆయనకు రావాల్సిన మహిమను దేవునికి ఇవ్వటంలో ఈ దినంలో మనం ఎక్కడైనా పొరపాటు చేస్తున్నామేమో ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలని ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతోటి మాట్లాడుతూ ఉన్నారు. యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులుగా చేసుకుని వారికి బాప్తీసం ఇచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినిరని ప్రభువుకు తెలిసినప్పుడు ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. ఆయనను యేసే బాప్తిసం ఇయ్యలేదు, కానీ ఆయన శిష్యులు ఇచ్చుచుండిరి. ఆయన సమరయ మార్గమును వెళ్ళవలసి వచ్చును గనుక. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గర ఉన్న సమరయలోని సుఖారానను ఒక ఊరికి వచ్చెను. మనందరికీ తెలుసు కదా, ఇక్కడ కూడాను ఒక స్త్రీ, అక్కడ మనకందరికీ తెలుసు సమరయ స్త్రీ ఏ విధంగా రక్షణ పొంది ఆ యొక్క గ్రామ ప్రజలందరినీ కూడాను దేవునిలోకి రక్షణలోకి తీసుకొని వచ్చిందో చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారిని రావాల్సినటువంటి మహిమను ఆ స్త్రీ కూడా ఎంతో చక్కగా దేవుణ్ణి చూచి ఆయనని జ్ఞాపకం ఉంచుకొని ఈయన పైనుండి వచ్చిన వాడు నిత్య జీవము ఈయన దగ్గరే ఉందని గ్రహించి ఆ ఊరి వారందరూ కూడాను ఇంక వాళ్ళందరూ ఏమన్నారో తెలుసా, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాదు, మా మట్టుకు మేమే విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనరు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతం కదా. దేవునిని మహిమపరిచే జీవితాల్లో ఈరోజు మనం ఉంటున్నామా లేదా? ఎంతసేపటికి పరిసయ్యులు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరినీ కూడాను యేసుక్రీస్తు ప్రభు వారిని అనేక విధాలుగా శోధిస్తూ శోధిస్తూ అనేక విధములైనటువంటి విషయాలలో ఆయనను ఎక్కడైనా తప్పులు పట్టాలని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించిన వారు కూడా ఆ దినాల్లో ఉన్నారు. కానీ మనమైతే దేవునిని మహిమపరిచే వారిగా ఉండాలి. మనం ఈరోజు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారు. అవును, జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి కుమారుని యందు విశ్వాసం ఉంచు మనందరము నిత్య జీవం ఉందన్న వాగ్దానం మనకుంది. కాబట్టి ఆ నిత్య జీవము కొరకు మనం ఈ లోకంలో సరైన జీవితంలో బ్రతకాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all. God bless you.